హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఇప్పుడు అందరూ ఒకటే చర్చించుకుంటున్నారు, ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్లో రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశానికి వచ్చిన పతకాలు ఎన్ని? అసలు ప్రపంచంలోనే జనాభాలో నెంబర్ వన్ స్థానంలో ఉన్న ఇండియా సుమారు నూట నలభై కోట్లు దాటిపోయింది. కానీ ఒలింపిక్ గేమ్స్లో మాత్రం పతకాల పట్టికలో ఏ స్థానంలో ఉందో తెలియదు. కనీసం ఒలింపిక్స్లో పతకాలు పది కూడా రావడం లేదు. దీనికి కారణం ప్రజలకి గేమ్స్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, లేదా గవర్నమెంట్ కూడా గేమ్స్ని ఎంకరేజ్ చేసే ఉద్దేశం లేదో తెలియడం లేదు. ఇండియాలో ఒకే ఒక్క గేమ్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు, ప్రోత్సహిస్తారు, క్రికెట్. ఆ క్రికెట్ తప్పితే మిగతా గేమ్స్పై ఎవ్వరికి ఆడే ఉద్దేశం కానీ, ఇది ఆడితే బాగుంటుంది లేకపోతే ఆడండి రండి అని పిలిచే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నేను ఈ గేమ్లో ఆడుతాను లేకపోతే ఈ గేమ్ నేర్చుకుంటానని వెళ్ళినా కోచ్లు ఉంటారు, లేదా మిగతా మన చుట్టుపక్కల ఉండేవారు, నీకెందుకురా చదువుకో, మంచిగా ఉద్యోగం చేసుకో, ఇలాంటివి ఎక్కువ. దానివల్ల ఇప్పుడున్న రోజుల్లో బాగా చదివేసి బాగా మంచి ఉద్యోగం సాధించేసి, లేకపోతే అమెరికా లేకపోతే ఇతర దేశాలు వెళ్ళిపోయి బాగా డబ్బు సంపాదించాలి, అంతేగాని దేశానికి ఒక మంచి పేరు తెద్దాం అనే ఉద్దేశం ఎవడికి లేదు. ఎంతసేపు మనకి క్రికెట్, తర్వాత సినిమాలు, అది పరిస్థితి. అందువల్ల ఈరోజు ఒలింపిక్ గేమ్స్లో మనం పతకాలు చూసుకుంటే అలాగుంటుంది. మరి గెలలేదు గెలలేదు అంటే మరి ఎలా గెలుస్తారు?